హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పిక్లో నేను మా పెద్ద పాప ఉన్నాము. మా పెద్ద పాప ఫ్యామిలీ కూడా అమెరికాకి వచ్చింది. మేము వెళ్ళాక మేమందరము నార్త్ నుంచి సౌత్ వరకు అమెరికాలో ఉన్న ప్లేసెస్ అన్నీ చాలా చూసాము. మా పెద్ద పాప వాళ్ళు మ్యారేజ్ అయిన అప్పుడు ఇక్కడే ఉన్నారు అమెరికాలోనే. అమెరికాలో అప్పుడు వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ చాలా ప్లేసెస్ చూశారు వాళ్ళు. ఇంకా నయాగరా ఫాల్స్ కూడా వీళ్ళు త్రీ ఫ్యామిలీస్ మొత్తం చూసేశారు. మమ్మీ మీరు నువ్వు డాడీ చూడలేదు కదా, ఇంకా నేను తీసుకెళ్తాను, మనము ట్యాక్సీ మాట్లాడుకొని తీసుకొని మిమ్మల్ని చూపించి తీసుకొస్తాను. వీళ్ళందరికీ చిన్నపిల్లలు కదా, మళ్ళీ అంత దూరం వెళ్ళి అదంతా మీకు చూపించి తీసుకురావడం అంటే అది జరగదు. కానీ లైఫ్లో చూడాల్సిన ప్లేసు నయాగరా ఫాల్స్, అమెరికాలో చాలా బెస్ట్ ఫాల్స్ అవి అని చెప్పి మా ఇద్దరిని ఓకే చేసి మా సన్నిలాస్ కూడా అందరు చూసేశారు. ఈమెకి చిన్న బాబు. మా సన్నిల్లా నేను బాబుని పట్టుకొని ఉంటాను, మీరు వెళ్ళేసి వచ్చేసేయండి, మనం చూసాం కదా అని అంటే ఓకే అని మమ్మల్ని ఎక్కించుకొని బయలుదేరింది. ఇక్కడికి ఇంచుమించు టెన్ అవర్స్ దాకా జర్నీ ఉంటుంది. కానీ చాలా అంటే చాలా చక్కగా డ్రైవ్ చేస్తారు మా ముగ్గురు పిల్లలు. ఈమె ఇంకా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇంక ఈమె వాళ్ళ డాడీకి కూడా డ్రైవింగ్ ఇవ్వకుండా డ్రైవింగ్ చేయడానికి తనే అక్కడ దాకా డ్రైవ్ చేసింది. అక్కడి నుంచి మనం మళ్ళీ రిటర్ను న్యూయార్క్ వద్దాము, న్యూయార్క్ న్యూ జెర్సీ చూసుకొని మళ్ళీ వర్జీనియా వచ్చేస్తాము అని చెప్పి మేము బయలుదేరాము. ఇలా దారిలో అక్కడక్కడ కాఫీ బ్రేక్స్ ఉంటాయి. ఏమన్నా స్నాక్స్ కాఫీ అది తాగుతూ లంచ్కి అలంతా ఆగి వచ్చేసాము. మేము బయలుదేరేటప్పటికే లెవెన్ లెవెన్ థర్టీ అయింది. ఇంకా ఈవినింగు టెన్కంతా మేము ఈ నయాగరా ఫాల్స్ చేరుకున్నాము. కానీ వెళ్తూ ఉంటే ఎంత చక్కగా ఉందంటే రోడ్లు ఎక్కడ ఎంత ప్రాబ్లం లేకుండా మంచి గ్రీనరీ ఆహ్లాదకరంగా ఉండింది. ఇంకా ఇలా చీకటి అయ్యేసరికి మేము కొన్ని చిన్న చిన్న విలేజెస్ ఉంటాయి ఆ ఫాల్స్ దగ్గరికి వెళ్ళేటప్పుడు. ఆ విలేజెస్లో థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ మాత్రమే స్పీడ్ వెళ్ళాలి. అలా వెళ్తూ వెళ్తూ మేము నయాగరా ఫాల్స్ని నైట్ నైన్ థర్టీ టెన్కి రీచ్ అయ్యాము. అక్కడి నుంచి అది ఒకసారి అట్లా చూసేసుకొని నైట్ లుక్ ఇంకా రూమ్కి వచ్చేసాము. రూమ్లో పడుకొని రెస్ట్ తీసుకొని మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ బయలుదేరాము. మమ్మీ మనం త్వరగా కానీ బయలుదేరితే ఇవి చూసుకొని మళ్ళీ లంచ్ చేసేసుకొని ఇక్కడి నుంచి న్యూయార్క్ వెళ్ళిపోవచ్చు అని చెప్పింది. ఇంకా సరే అని ఫాస్ట్గా రెడీ అయిపోయి సెవెన్ థర్టీ ఎయిట్కి అంతా బ్రేక్ఫాస్ట్ అది హోటల్లోనే చేసేసి ఇప్పుడు నయాగరా ఫాల్స్ చూడడానికి వెళ్తూ ఉన్నాము. మనం నయాగరా ఫాల్స్ చూసేదానికి వెళ్ళేటప్పుడంతా నయాగరా రివర్ అనేది మనకు వెళ్ళినంత దూరం కనిపిస్తూనే ఉంటుంది. చాలా పెద్ద రివర్ అది. ఇది అమెరికాని కెనడాని డివైడ్ చేసేది ఈ నయాగరా ఫాల్స్. నయాగరా ఫాల్స్ పైన వాళ్ళు కెనడా వాళ్ళు ఉంటారు, ఇటంతా అమెరికా వాళ్ళు ఉంటారు. ఇంకా కారు అక్కడ పార్కింగ్ చేసేసి ఇంకా పార్క్ లాగా ఉంటుంది ఇది. ఇక్కడికి వచ్చేసాము. ఇంకా ఈ లోపలంతా తిరగడానికి ఒక బస్సు ఉంటుంది. బస్ టికెట్ తీసేసుకుంటే మనము లోపల చాలా బస్సెస్ ఉంటాయి, ఏ బస్ అయినా ఎక్కొచ్చు. ఒక్కసారి టికెట్ కొనుక్కుంటే మనము ఏ బస్ అయినా ఎక్కి దిగుతూ ఉండొచ్చు. మనం ఎక్కడెక్కడ ఏమేమి చూడాలా అని అనుకుంటే అక్కడ దిగేసి అదంతా చూసేసుకొని మళ్ళీ నెక్స్ట్ వచ్చే బస్సులో ఎక్కేసేయచ్చు. ఇంక ఇప్పుడు అన్నీ చూసేసుకొని నయాగరా ఫాల్స్ చూద్దామని ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మనము టికెట్ తీసుకోవాలి. ఈ నయాగరా ఫాల్స్ చూడ్డానికి ఒక్కొక్కరికి టికెట్ ఉంటుంది. మనకు కనిపించే ఈ వైట్ బిల్డింగ్లో లిఫ్ట్ ఉంటుంది. ఆ లిఫ్ట్ కింద టెన్ ఫ్లోర్స్ కిందకి వెళ్తుంది డౌన్కి. ఆ డౌన్కి వెళ్ళినప్పుడు అది అక్కడ మనకు బోట్ ఉంటుంది. ఆ బోట్లో మనం ఎక్కితే మనకు ఆ బోట్లో అతను తీసుకెళ్ళి ఆ నయాగరా ఫాల్స్ టూ ఫాల్స్ చూపిస్తాడు. దాని దగ్గరికి వెళ్తుంది. కానీ అంత హైట్ నుంచి ఫాల్స్ వాటర్ కింద పడుతున్నా కానీ అక్కడ ప్రశాంతంగా ఉంటుంది. అలా అలా నీట్గా ఎలాంటి వేవ్స్ లేకుండా బోట్స్ అన్నీ కూడా చక్కగా అలా ప్రయాణం చేస్తూ ఉంటాయి. వాటర్ అయితే నిర్మలంగా పారుతూ ఉంటాయి. బోట్ అలా వెళ్తూ ఉంటుంది. బోట్లో ఉన్న వాళ్ళకి కానీ బోటుకు కానీ ఎలాంటి ప్రమాదము అక్కడ ఉండదు. ఈవెన్ దగ్గరకు తీసుకోపోతే మన మీద జల్లులు పడతాయి బాగా, అంతేగాని ఎలాంటి ప్రమాదం ఉండదు. ఒకటేమో అమెరికన్ బోటు వెళ్తుంది, అటునుంచి కెనడా వాళ్ళు కూడా ఇది చూడ్డానికి ఆ సైడ్ నుంచి వాళ్ళు కూడా దిగుతూ ఉంటారు. వాళ్ళది డ్రెస్ కోడు వేరే ఉంటుంది, అమెరికా వాళ్ళది వేరే ఉంటుంది. మనకి అమెరికా వాళ్ళకైతే ఇలాంటి బ్లూ కవర్స్ ఇచ్చేస్తారు, మనం రెయిన్ కోట్ లాగా ఇవి వేసేసుకొని తడవకుండా ఉంటాం మనం అక్కడికి వెళ్ళినప్పుడు. అలాగే వాళ్ళకు కూడా.
వాళ్ళకి రెడ్ ఏదో ఉంటుంది కలరు, అది కూడా వేసుకొని వాళ్ళు ఆ రెయిన్ కోట్స్ వేసుకొని, వాళ్ళ బూట్స్ వేరే ఉంటాయి, అమెరికన్ బూట్స్ వేరే ఉంటాయి. అక్కడికి వచ్చి ఆ వాటర్ ఫాల్స్ చూస్తారు. మనము ఈ కవర్స్ని ఇలాగా రెయిన్ కోట్ లాగా వేసేసుకోవాలి. వేసేసుకుంటే ఇంకా బోటు కదులుతుంది. కదిలేటప్పుడు కొంచెం మనకు అటు ఇటు మూవ్ అవుతుంది. ఇంత హైట్లో నుంచి ఆ హైట్లోంచి కిందకు వచ్చామండి. కిందకు వచ్చి బోట్ ఎక్కాము.
కదులుతుంది.
ఇంకా బోట్లో ఎవరు కూర్చోరు, ఇంకా అలా చుట్టూరు ఆ వాళ్ళని పట్టుకొని నిలబడతారు. నిలబడి అది పెద్ద కొండలు, ఆ కొండల మధ్యలో ఈ బ్రిడ్జ్ ఏమో కెనడాకి. ఈ పార్క్లోంచి వీసా ఉన్న వాళ్ళు ఆ బ్రిడ్జ్ ఎక్కి ఇట్లా కెనడాకి వెళ్ళిపోతారు. అటువైపు కెనడా, ఇటువైపు అమెరికా ఉంటుంది. కెనడా హోటల్స్ అన్నీ బా మనకు బాగా కనపడుతూ ఉంటాయి. కసినోస్ అన్నీ కూడా మనకు అక్కడ నైట్ టైంలో చాలా బాగా కనపడుతూ ఉంటాయి. కెనడా వాళ్ళు నైట్ టైము ఈ వాటర్ మీద లైట్స్ వేస్తారు, కలర్ కలర్ లైట్స్. ఆ కలర్ లైట్స్లో కలర్ఫుల్గా ఇంకా బాగా కనిపిస్తూ ఉంటుంది. ఇలాగ ఫాల్ కింద పడి అలాగా ఫాగ్ లాగా పైకి లేస్తూ ఉంది. చాలా అంటే చాలా అమేజింగ్గా ఉందండి ఇదంతా కూడా. బోటుని దగ్గరికి తీసుకెళ్తారు. దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు మన మీద జల్లు పడకుండా ఈ రెయిన్ కోట్స్ ఇస్తారు. దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు మా వారైతే అబ్బా సూపర్ ఉందిరా నాన్న అని అన్నారు. ఈ రెయిన్ కోట్స్ మళ్ళీ మనము యూజ్ అండ్ త్రో అనమాట. మనం కావాలంటే మనం బ్యాగ్లో పెట్టేసుకొని రెయిన్ వచ్చినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. లేదంటే బయట వెళ్ళినప్పుడు, పైకి వెళ్ళినప్పుడు డస్ట్బిన్స్ ఉంటాయి, ఆ డస్ట్బిన్లో పడేయచ్చు. ఇంకా మా పాప అయితే దాన్ని అయితే వీడియోలో క్యాప్చర్ చేసుకుంటూ ఉంది. చూడండి ఎంత అందంగా ఎంత నీట్గా కనిపిస్తూ ఉంది. ఇవైతే చాలా బాగుంటుందండి. అసలు ఇంకా జన్మ ధన్యంలాగా అనిపిస్తూ ఉంది. అంత దగ్గరికి తీసుకెళ్ళి మనకు అవి చూపించి మనల్ని అయితే ఆశ్చర్యంలో ముంచెత్తేస్తారు. ఇక్కడికి వచ్చినప్పుడు అందరైతే కేకలేసేస్తారు. చాలా బాగుంది. ఇంకా వన్ మంత్ ఆగితే వింటర్ వచ్చేస్తుంది. ఆ వింటర్లో ఇదంతా ఫ్రీజ్ అయిపోతుంది, ఐస్ లాగా అయిపోతుంది. అప్పుడు దీన్ని చూడ్డానికి ఈ బోట్స్ ఉండవు, ఏమీ ఉండవు. ఈ పార్క్లోకి అసలు ఎంట్రీనే ఉండదు ఈ చూడ్డానికి. అందుకని మా పాప తొందరపడి మమ్మల్ని తీసుకొని వచ్చింది.
If you look to your left, you'll see the American Falls. It is one hundred eighty feet high, or about fifty-five meters. twelve thousand years ago, the falls were seven miles, or about eleven kilometers downriver at Lewiston. You see them now at their present location because of erosion. This happens at a rate of approximately six feet or two meters a year. Most of the rock at the base of the falls fell during two
అక్కడ నిల్చో, నేను తీస్తా.
ఇక్కడైతే ఈ దగ్గరకు వచ్చినప్పుడు మైక్లో చెప్తా ఉంటాడు అతను గైడు దాని గురించి. డాడీ ఇక్కడ చూడండి, మమ్మీ ఇక్కడ చూడు, మమ్మీ అక్కడ చూడు అని చెప్పి చెప్తూ మా కళ్ళల్లో ఆనందాన్ని చూసి మా బిడ్డ చాలా అంటే చాలా మురిసిపోయిందండి. త బిడ్డలు ప్రయోజకులయ్యి తల్లిదండ్రులకి ఇవన్నీ చూపిస్తూ వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూస్తూ ఉంటే తల్లిదండ్రులకి ఇంతకంటే అదృష్టం ఏముంటుంది? మా బిడ్డల ద్వారా మేము మేము ఇవన్నీ చూడగలుగుతున్నందుకు చాలా అదృష్టం చేసుకొని పుట్టాము అని అనిపిస్తుంది మాకు.
In the seventieth year with the maiden events, the company announced the naming of the vessel James B.
ఆడ వెళ్ళేటప్పుడు చిన్న చిన్న పాములు కనిపించాము అప్పుడు నాకు.
Grant in his honor.
వెళ్ళావా?
ఆ.
ఆహా.
ఆ.
మా బంగారు తల్లి నిన్ను డాడీని తీస్తానంటదే కానీ ఆమె అయితే ఫొటోస్ దిగ దిగదు.
ఎంతసేపు?
మా డాడీ నేనైతే నువ్వు కూడా దిగినానా అని చెప్పి నేను ఫొటోస్ తీస్తూ ఉంటాను. అంత జలపాతం కిందకి వెళ్ళినా కానీ బోటుకి ఇంత కూడా ఏమి జరగకుండా అక్కడ వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఆ వాటర్తో ఎంజాయ్ చేస్తూ ఉంటే చాలా అంటే చాలా అమేజింగ్గా అనిపించింది. కళ్ళు చేసుకున్న పుణ్యము, కాళ్ళు చేసుకున్న పుణ్యము అని చెప్తూ ఉంటారు కదండి. అలాగే మేము ఫ్లైట్లు ఎక్కి అమెరికాకి ఎన్ని దేశాలు దాటుకొని, ఎన్ని సముద్రాలు దాటుకొని వస్తాము. మా ఫ్లైట్లు అయితే Colombia, Malaysia, Dubai, Europe, Germany, Australia, Sydney, Melbourne, Queenstown, Canada, New Jersey, New York, Columbia, North Carolina, Boston, Charlotte, Washington, Texas, California.
London, Melbourne, Atlanta, Virginia,
ఇంచుమించు మా ఫ్లైట్స్ వరల్డ్ అంతా తిరిగి అమెరికాకి వచ్చేవాళ్ళము. ఇలా అన్ని ప్లేసెస్ మేము చూడగలిగిన అదృష్టాన్ని మా బిడ్డలు మాకు ప్రసాదించారు. ఇంకా రెండు ఫాల్స్ చూపించేసి బోట్ని రిటర్న్ చేశారు. ఇంకా నేను ఫొటోస్ తీస్తుంటే మా వారు జాగ్రత్త, ఫోను ఆ వాటర్లో పడిపోతుంది జాగ్రత్త అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇంకా జనాలు ఎక్కువగా పెరుగుతారు అని చెప్పేసి మేము పొద్దున్నే ఫస్ట్ బోట్ ఎక్కేసేయాల, మళ్ళీ రిటర్న్ అవ్వాలి కదా, జర్నీ ఉంది మనకు అని చెప్పేసి మేము ఫస్ట్ బోట్కే రా వచ్చి ఎక్కేసాము. అలా రాబట్టి ఫ్రీగా ఉండింది. అన్ని చోట్ల చాలా చక్కగా పిక్స్ దిగాము, చాలా బాగా ఎంజాయ్ చేయగలిగాము.
ఇంకా కింద నుంచి లిఫ్ట్లో పైకి ఒక టెన్ ఫ్లోర్స్ హైట్లో ఉంటుంది అది. ఇంకా అక్కడ వచ్చేసి మళ్ళీ పార్కులోకి ఎంటర్ అయిపోయి అక్కడ కొన్ని పిక్స్ దిగాము. ఎలా ఉంది మమ్మీ డాడీ అని అడిగింది. చాలా అంటే చాలా బాగుంది నాన్న అని చెప్పాము. అదే మమ్మీ, ఈ సీజన్ తప్పితే మళ్ళీ నెక్స్ట్ మంత్లో ఇది క్లోజ్ చేసేస్తారు, అప్పుడు చూసేదానికి కుదరదు, అందుకనే నేను హడావిడిగా మిమ్మల్ని చూపిద్దామని తీసుకొచ్చాను అని చెప్పింది. ఇంకా లంచ్ చేసేసి దారిలో ఉన్నాయన్నీ చూసుకుంటూ న్యూయార్క్ వెళ్ళిపోదాము అని చెప్పింది. బ్యాక్ సైడ్ కనిపించేది కెనడా. మేమైతే flights
national, international, domestic flights అయితే చాలా ఎక్కాము.
ఆల్మోస్ట్ ఆల్ ఎయిర్వేస్ ఫ్లైట్స్ ఎక్కాము.
నేను చెప్పిన అన్ని ప్లేసెస్ ఫుడ్ని కూడా టేస్ట్ చేసాము. నేను ఎయిత్ క్లాస్ చదివేటప్పుడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అని మాకు ఒక
లెసన్ ఉండేది. దానిలో ఉన్న స్టేట్స్ అన్నీ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ చూశాను.
ఇంకా ఇక్కడి నుంచి మేము న్యూయార్క్ వెళ్ళాలి. మమ్మీ త్వరగా లంచ్ చేసేసి మనం న్యూయార్క్ వెళ్ళిపోదాము, న్యూయార్క్ వెళ్ళేటప్పటికే చీకటి అయిపోతుంది అని చెప్పి ఫుడ్ ఆర్డర్ చేసేసారు. Lamb over rice, chicken over rice, ఇంకా కర్డ్ రైసు, కూల్ డ్రింక్స్ ఇవన్నీ ఆర్డర్ చేసింది. ఇక్కడే కూర్చొని తిన్నాము. ఇక్కడ పిచ్చుకలు చాలా ఉన్నాయి. నేనైతే వాటికి చాలా ఫుడ్ పెట్టాను. నా ఫుడ్ మీద వాటి పేరు కూడా రాసి ఉండిందేమో, అయ్యో వీటికి ఎవరు పెడతారు అన్నట్టు నేను కొంచెం ఫుడ్ అయితే వాటికి పెట్టాను. అన్నీ ఒక ట్వంటీ థర్టీ దాకా వచ్చి తినేసి వెళ్ళిపోయాయి. ఇంకా మిగిలింది అక్కడే వేసేసి వచ్చాను. ఇంకా అక్కడ ఏదో స్టాల్ ఉంటే కీ చైన్స్ అవి కొనేసుకొని ఇంకా కార్ ఎక్కేసి బయలుదేరేసాము. మమ్మీ మనం న్యూయార్క్ వెళ్ళేటప్పటికి చాలా లేట్ అయిపోతుంది, న్యూయార్క్లో టైమ్ స్క్వేర్ అనే ప్లేసు నైట్లో చాలా బాగుంటుంది, అక్కడికి మనం వెళ్ళిపోదాము అని స్టార్ట్ అయిపోయాము. మేము ఏ ప్లేస్కి అయితే వెళ్తున్నామో ఆ ప్లేస్లో అంతా మా చిన్నల్లుడు చిన్న పాప హోటల్ రూమ్స్ బుక్ చేసి ఆ అడ్రస్లు మాకు పెట్టేవాళ్ళు.
ఓకే అండి, నయాగరా ఫాల్స్ చూశారు కదా. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.